అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం వెంకటాపురం జనసేన పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా విజయకుమార్ స్వగ్రామమైన కొత్తూరు గ్రామంలో గుమ్మడమ్మ తల్లి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నాయకులు సుందరపు అభిమానులు ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా మీద అభిమానంతో రక్తదానం చేసిన సుందరపు అభిమానులకు, కూటమి నాయకులకు ఆయన అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎలమంచిలి నియోజకవర్గం 4 మండలాల నుంచి కూటమి నేతలు, సుందరపు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పరమాన్నమంటాడు, ఏ స్వార్థం లేదు, అన్యాయం రాదు.
పక్కన తీసుకోవద్దు.